బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రెడ్ బుక్ అంశంలో నారా లోకేష్ కు సిఐడి నోటీసులు ఇచ్చింది. సిఐడి కేసుల్ని ప్రభావితం చేసేలా లోకేష్ వ్యాఖ్యలు చేశారనే ఆరోపణలు వచ్చాయి. రెడ్ బుక్ పేరుతో లోకేష్ తమను బెదిరిస్తున్నారని ఏసీబీ కోర్టును ఆశ్రయించారు అధికారులు. కోర్టు సూచనల మేరకు లోకేష్ కు నోటీసులు ఇచ్చింది సిఐడి. నోటీసులు ఇవ్వడానికి నిన్ననే ఉండవల్లి ఇంటికి వెళ్లారు అధికారులు. నిన్న సిఐడి అధికారులకు అందుబాటులో లేకపోవడంతో నోటీసు అందుకున్నట్లు ఇవాళ వాట్సాప్లో సిఐడికి లోకేష్ సమాధానమిచ్చారు. ఈ కేసు విచారణను జనవరి 9వ తేదీకి వాయిదా వేసింది ఏసీబీ కోర్టు. ఈ నేపథ్యంలో మరొకసారి లోకేష్ చిక్కుల్లో పడ్డట్లయింది. మరొకసారి ఏసీబీ కోర్టును అధికారులు ఆశ్రయించారు. రెడ్ బుక్ అంశంలో ప్రభావితం చేస్తున్నారంటూ సిఐడి అధికారులు నోటీసులు ఇచ్చారు నారా లోకేష్కు. కోర్టు సూచనల మేరకు లోకేష్కు నోటీసులు ఇచ్చినట్టుగా తెలుస్తోంది. రెడ్ బుక్ పేరుతో లోకేష్ తమను బెదిరిస్తున్నారని అధికారులు ఏసీబీ కోర్టును ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో మరొకసారి లోకేష్కు నోటీసులు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మా ప్రతినిధి రాజేష్ ప్రస్తుతం లైవ్లో అందుబాటులో ఉన్నారు. రాజేష్, మరొకసారి లోకేష్కు సిఐడి నోటీసులు ఇచ్చింది. సిఐడి కేసుల్ని ప్రభావితం చేసేలా లోకేష్ వ్యాఖ్యానించారంటూ ఈ సందర్భంగా ఆరోపించింది. అసలేంటి రెడ్ బుక్ ఏంటి? రెడ్ బుక్ అంశంలో లోకేష్ ఎలాంటి వ్యాఖ్యలు చేశారు? ఈ కేసుకు సంబంధించిన పూర్తి సమాచారం ఏంటి?
అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో A14గా నారా లోకేష్ ఉన్నారు. చంద్రబాబు నాయుడుతో పాటు నారా లోకేష్ని కూడా A14గా చేర్చారు. A14గా చేర్చిన సందర్భంగా ఢిల్లీ వెళ్ళి విచారణ రావాలని అప్పట్లో అక్టోబర్లో సిఐడి అధికారులు నోటీసులు ఇవ్వడం, తర్వాత విజయవాడకు వచ్చి 2 రోజుల పాటు సిఐడి విచారణ nara lokesh ఎదుర్కొన్నారు. తర్వాత ఆయన్ని సిఐడి అధికారులు పిలవలేదు. అయితే ఇప్పటివరకు ఆ ఇష్యూ అయితే అయిపోయింది. తర్వాత nara lokesh Yuvagalam padayatra ముగింపు సందర్భంగా విజయనగరం జిల్లాలో ఏర్పాటు చేసిన ముగింపు సభలో రెడ్ బుక్ను చూపిస్తూ తాను ఈ రెడ్ బుక్లో అందరు అధికారులు పేర్లు నోట్ చేసుకున్నాను, వైసీపీకి సంబంధించిన నేతలందరూ నోట్ చేసుకున్నాను, అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ నేతల మీద ఎవరైతే సిఐడి కేసులతో సిఐడితో లేని కేసుల్ని పుట్టించి స్కిల్ డెవలప్ కేసులో చంద్రబాబుని అక్రమంగా అరెస్ట్ చేశారు, ఎలాంటి ఆధారం లేకుండా అరెస్ట్ చేశారో వాళ్ళ పోలీస్ అధికారుల పేర్లు, ఆ ఇన్వెస్టిగేషన్ ఆఫీసుల పేర్లు అందరూ కూడా రాసుకున్నాను. వాళ్ళ మీద ఖచ్చితంగా అధికారులు రాగానే చర్యలు ఉంటాయి, డిపార్ట్మెంటల్ యాక్షన్ ఉంటుంది, అన్నీ కూడా అవసరమైతే వాళ్ళని సస్పెండ్ చేస్తామంటూ కూడా సభా వేదిక నుండి ఆయన ప్రసంగించేటప్పుడు రెడ్ బుక్ చూపిస్తూ వాళ్ళందరి పేర్లు ప్రస్తావిస్తూ మాట్లాడి, ఈ నేపథ్యంలో సిఐడి అధికారులు ఈ అంశాన్ని తీసుకుని ఏసీబీ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. వాటితో పాటు nara lokesh Yuvagalam అయిపోయిన తర్వాత కొన్ని పేపర్లకి, ఛానల్స్కి ఇంటర్వ్యూలు కూడా ఇచ్చారు. ఇంటర్వ్యూలు ఇచ్చిన సందర్భంగా ఆ రెడ్ బుక్ను చూపిస్తూ ఇన్వెస్టిగేషన్ సిఐడి అధికారులు ఇబ్బందికరంగా కావాలని ఉద్దేశపూర్వక కేసులు పెట్టారు. ప్రభుత్వం మేనేజ్ చేస్తూ ప్రభుత్వం చేతిలో కీలుబొమ్మలుగా మారి సిఐడి అధికారులు కేసులు పెట్టారు చంద్రబాబు మీద, తన మీద అని కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. ఆ లిస్ట్ అంతా చిట్టా అంతా తన దగ్గర ఉంది, ఎవరైతే ఈ విధంగా చేశారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా చర్యలు ఉంటాయని కూడా హెచ్చరించారు. అంతేకాదు జిల్లా ఎస్పీలు కొంతమంది పేర్లు కూడా, చిత్తూరు జిల్లా ఎస్పీ పేర్లు కూడా ఆయన కొన్ని ఇంటర్వ్యూలో పేపర్లో కూడా చెప్పారు. ఇవన్నింటిని కూడా సీరియస్ తీసుకున్న సిఐడి అధికారులు ఏసీబీ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. నారా లోకేష్కి నోటీసులు ఇవ్వాలని కూడా ఏసీబీ కోర్టులో ఇస్తే నోటీస్ ఇవ్వడానికి ఏసీబీ కోర్టు అనుమతించింది. తదుపరి విచారణని జనవరి 9వ తేదీకి వాయిదా వేసింది. అయితే నిన్న లోకేష్కి నోటీసులు ఇవ్వడానికి ఉండవల్లిలోని ఆయన నివాసానికి వెళ్తే ఆయన నోటీసులు తీసుకోవడానికి ఇష్టపడలేదు. కొంత అనారోగ్య కారణంగా నోటీసులు తీసుకోవాలని చెప్పిన తర్వాత సిఐడి అధికారులు గంట సేపు వెయిట్ చేసి ఉండవల్లి నివాసం వద్ద తిరిగి వెళ్ళిపోయారు. ఈ రోజు వాట్సాప్లో నారా లోకేష్కి నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. నోటీసులతో పాటు ఏసీబీ కోర్టులో వేసిన పిటిషన్ కూడా లోకేష్కి సర్వ్ చేశారు. ఈ నోటీసు సంబంధించి విచారణ 9వ తారీఖు వాయిదా వేశారు కాబట్టి దాని తర్వాత విచారణకు వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. ఇక్కడ కీలక అంశంగా చూడాల్సింది ఏంటంటే రెడ్ బుక్తో సిఐడి అధికారులు కానీ లేకపోతే పోలీసు ఉన్నది అంటే జిల్లా ఎస్పీల పేర్లు కానీ వాళ్ళంతా పేర్లు రాసుకున్నాను, వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ ఉంటుంది, ఖచ్చితంగా వాళ్ళ పని పడతానంటూ లోకేష్ బహిరంగ వ్యాఖ్యలు చేయడం, ఆ రెడ్ బుక్లో రాసుకున్నానని చెప్పడం, దాన్ని అండర్లైన్ చేస్తూ సిఐడి అధికారులు కోర్టులో ఏసీబీ కోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. దాని అంశాన్ని అంటే ఏ ఏ ఛానల్కి ఏ ఏ ఛానల్ ఏం మాట్లాడారు, ఏ ఏ పేపర్లు ఏం మాట్లాడారనే డేటాతో సహా పిటిషన్లో సిఐడి అధికారులు పేర్కొన్నారు. ఆయన సంభాషణ, విలేకరు అడిగిన ప్రశ్నను, నారా లోకేష్ ఇచ్చిన జవాబును కూడా ఏసీబీ కోర్టుకు సబ్మిట్ చేసిన పిటిషన్లో మెన్షన్ చేశారు. పూర్తి ఆధారాలతోనే తాము పిటిషన్ వేస్తున్నాము, నోటీసులు సర్వ్ చేయాలని కూడా ఏసీబీ కోర్టును కోరడంతో ఏసీబీ కోర్టు అయితే నోటీసులు ఇష్యూ చేయడానికి అనుమతి ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే లోకేష్ నోటీసులు అయితే జారీ చేశారు. లోకేష్కి 41A notice ఇచ్చినప్పుడు ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో విచారణకు వచ్చిన సందర్భంగా ఎక్కడా కూడా కొన్ని ఆంక్షలు అయితే పెట్టారు, కొన్ని కండిషన్స్ పెట్టారు. ఆ కండిషన్స్ని అతిక్రమిస్తే కనుక, ఖచ్చితంగా ఉల్లంఘిస్తే కనుక అరెస్టు చేయాల్సి ఉంటుందని కూడా నోటీసులో పేర్కొన్నారు. ఇప్పుడు అదే అంశాన్ని సిఐడి అధికారులు కూడా ఏసీబీ కోర్టులో పెట్టిన వేసినటువంటి పిటిషన్లు చెప్పారు. నిబంధనలు ఉల్లంఘిస్తే అరెస్టు చేస్తామనే నిబంధన ఉన్నప్పటికీ Nara Lokesh 41A నోటీసులు ఉన్నటువంటి నిబంధనలు ఉల్లంఘించారు కాబట్టి అరెస్టు చేసే అవకాశం కూడా ఉంది, అరెస్టు చేసే అధికారాన్ని కూడా ఇవ్వాలని కూడా ఏసీబీ కోర్టులో పిటిషన్లో పేర్కొనడం జరిగింది. ఇప్పుడు సిఐ అధికారులు మరోసారి నారా లోకేష్ని విచారణ పిలుస్తారు, లేకపోతే నేరుగా అరెస్టు చేస్తారని చూడాలి. ఎందుకంటే చాలా స్పష్టంగా సిఐడి అధికారులు ఏసీబీ కోర్టులో మెన్షన్ చేసినటువంటి పిటిషన్లో నారా లోకేష్కి విధించినటువంటి కండిషన్స్ కూడా దాదాపు 9-10 కండిషన్లు పేర్కొన్నారు. 9-10 కండిషన్లో 4 కండిషన్ nara lokesh ఉల్లంఘించారు. అంటే సాక్షులను ప్రభావితం చేసేలా, ఇన్వెస్టిగేషన్ అధికారిని బెదిరించేలాగా nara lokesh వ్యాఖ్యలు చేశారు, బహిరంగంగానే వ్యాఖ్యలు చేశారు. ఆ వీడియో ఫుటేజీ, ఆ పేపర్ క్లిప్పింగ్స్ కూడా ఏసీబీ కోర్టులో ప్రొడ్యూస్ చేసిన నేపథ్యంలో ఖచ్చితంగా ఆ వాటి ఆధారంగా నిబంధనలు ఉల్లంఘించారు కాబట్టి 41A CrPC నోటీస్ని ఉల్లంఘించారు కాబట్టి ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది, అరెస్ట్ చేసే హక్కు ఉంటుందని కూడా సిఐడి అధికారులు చెప్తున్న నేపథ్యంలో మరి ఎలాంటి స్టెప్ తీసుకుంటారు సిఐడి అధికారులు, ఏసీబీ కోర్టు ఎలాంటి డైరెక్షన్ ఇస్తుందో చూడాల్సిన అవసరం కనబడుతుంది. ఎందుకంటే ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో ఇప్పటికే చంద్రబాబు నాయుడికి సంబంధించినటువంటి బెయిల్ ఇష్యూ అటు సుప్రీంకోర్టులో, హైకోర్టులో బెయిల్ ఇష్యూ నడుస్తున్న నేపథ్యంలో ఇప్పుడు nara lokesh కూడా ఆల్రెడీ బెయిల్, ముందస్తు బెయిల్ పొందారు ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో. కానీ ఇన్నర్ రింగ్ రోడ్లో ముందస్తు బెయిల్ పొందినప్పటికీ విచారణకి సిఐడి అధికారులు పిలవడం, విచారణకి సిఐడి అధికారులు పిలిచిన తర్వాత nara lokesh రావడం, 2 రోజుల పాటు ఆయన విచారించడం జరిగింది, కీలక సమాచారం సేకరించారు. కానీ తర్వాత ఎక్కడ కూడా సిఐడి అధికారులు నారా లోకేష్ని పిలవలేదు. కానీ ఇప్పుడు nara lokesh సిఐడి అధికారులు ఇచ్చినటువంటి 41A నోటీసులోని నిబంధనలు ఉల్లంఘించారు కాబట్టి రెడ్ బుక్ పేరుతో కొందరి పేర్లు ప్రస్తావిస్తూ వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం, తిరిగి అధికారంలోకి వస్తే తన తండ్రి చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పారు కాబట్టి దానికి అనుగుణంగానే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయాల్సి ఉంటుందని కూడా సిఐడి అధికారులు చెప్తున్నారు. మరి చూడాలి ఏసీబీ కోర్టులో 9వ తారీఖున ఎలాంటి పరిణామాలు జరుగుతాయి, కోర్టు ఎలాంటి డైరెక్షన్స్ ఇస్తుందో చూడాల్సిన అవసరం అయితే కనబడుతుంది. Ramdas.
Right, thank you very much Rajesh, thanks for the update. ఇది మొత్తం మీద సిఐడి కేసుని ప్రభావితం చేసేలా లోకేష్ వ్యాఖ్యలు చేశారనే ఆరోపణతో మరొకసారి అధికారులు లోకేష్కు నోటీసులు ఇచ్చారు. రెడ్ బుక్ పేరుతో లోకేష్ తమను బెదిరిస్తున్నారంటూ ఏసీబీ కోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో ఈ పరిణామం చోటు చేసుకుంది. జనవరి 9న ఇది విచారణకు రాబోతుంది. చూడాలి మరి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయని మాత్రం మరొకసారి ఆసక్తిగా మారింది.